హాయ్ ఫ్రెండ్స్, అందరికీ this is TSP. మా సార్ వాళ్ళ తమ్మునికి చేపలు కావాలంటే మా సార్ వాళ్ళ తమ్ముని డ్రైవరు నేను ఇద్దరం కలిసి లూలు హైబర్కి వచ్చినాము. ప్రజెంట్లో అయితే ఇప్పుడు లూలు హైబర్ లోపల ఇది ఫిష్ సెక్షన్ అన్నట్లు. ఈ ఫిష్ సెక్షన్ అయితే ఇక్కడ రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క రకము చేపకు ఒక్కొక్క రేటు ఉన్నది అన్నట్లు. ఇక ఫైనల్గా ఆడ కనబడే మనిషికి అయితే మా సార్ వాళ్ళ తమ్ముడు డ్రైవర్ ఫోన్ చేసి వాళ్ళ సార్కి అయితే ఇచ్చిండు. ఆ తర్వాత మా సార్ వాళ్ళ తమ్ముడు ఆయన కావాల్సిన చేపలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు. ఆ చేపలు కటింగ్ చేసి క్లీన్ చేసి ఇచ్చేసరికి 10-20 నిమిషాలు పడుతుంది అన్నాడు. ఇదంతా లోపల అయితే లూలు హైబర్ సెంటర్ అన్నట్లు. ఈ లూలు హైబర్లో దొరకందంటూ ఏది లేదు. ప్రతి ఒక్కటి ఫ్రెష్గా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కాయగూరల కానుంచి తినే వస్తువుల కానుంచి ప్రతి ఒక్కటి కూడా మన ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క A to Z సామాన్లు అయితే దొరుకుతాయి. అండ్ ఇక ఈ పక్కన చూసుకుంటే ఇది మటన్ సెక్షన్. ఇదంతా మొత్తము మీట్ సెక్షను. ఇది ఏది ఏ పాటుకు ఆ పాటు మొత్తం కాళ్ళు చేతులు ఈ విధంగా అంటే తొడలు పిక్కలు ప్రతి ఒక్కటి ఏ పాటుకు ఆ పాటుకు మంచిగా క్లీన్ చేసి కటింగ్ చేసి ఇట్లా రేటుతో సహా వేసి ఈ విధంగా సీజ్ చేసి పెట్టున్నారు. ఫైనల్గా అయితే మా సారు చేపలు.